Hi friends, welcome back to our channel. M G M G Motor India యొక్క సరికొత్త Comet ఈవీ. ఇది ఎంజీ యొక్క రెండవ ఎలక్ట్రిక్ వాహనం. ఈ Comet ఈవీ మొత్తం మూడు వేరియంట్లతో భారత మార్కెట్లోకి ఎంట్రీ ఇచ్చింది. ఇందులో మొదటిది పేస్ వేరియంట్, రెండోది ప్లే వేరియంట్, ఇక మూడవది ప్లష్ వేరియంట్. కంపెనీ తెలిపిన వివరాల ప్రకారం Comet ఈవీ ఎనిమిదేళ్లు లేదా ఒక లక్ష ఇరవై వేల కిలోమీటర్ల బ్యాటరీ వారంటీతో వస్తోంది. కస్టమర్ల కోసం ఈవీ వేరియంట్లపై వాహన వారంటీ మరియు సర్వీస్ ప్యాకేజీలు ఎనభై కన్నా ఎక్కువ కస్టమైజ్డ్ ఆప్షన్లు కూడా అందించింది. Two door electric hatch back పదిహేడు పాయింట్ మూడు కేడబ్ల్యూహెచ్ బ్యాటరీ ప్యాక్తో వస్తుంది. ఫుల్ ఛార్జ్పై రెండు వందల ముప్పై కిలోమీటర్ల పరిధిని అందిస్తుంది. గత నెల చివరిలో ఎంజీ మోటార్ ఇండియా ఈ మినీ ఎలక్ట్రిక్ కారును మూడు వేరియంట్లతో లాంచ్ చేసింది. ఇప్పుడు ఈ కొత్త ఎంజీ Comet ఈవీ అన్ని వేరియంట్లతో పాటు ధరలను కూడా ప్రకటించింది. ఈవీ పేస్ వేరియంట్ ధర ఏడు పాయింట్ తొమ్మిది ఎనిమిది లక్షలు, ఈవీ ప్లే వేరియంట్ ధర తొమ్మిది పాయింట్ రెండు ఎనిమిది లక్షలు, ఇక ఈవీ ప్లస్ వేరియంట్ ధర తొమ్మిది పాయింట్ తొమ్మిది ఎనిమిది లక్షలు. ఇందులో ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఎంజీ Comet ఈవీ బైబ్యాక్ ప్రోగ్రామ్ను అందిస్తోంది. కొనుగోలుదారులు మూడేళ్ల తర్వాత కూడా ఈ ఎలక్ట్రిక్ కారును తిరిగి పొందవచ్చు. అసలు ఎక్స్ షోరూమ్ వాల్యూలో అరవై శాతం పొందొచ్చు. అదనంగా ఎంజీ Comet ఈవీ యజమానులు ఐదు వేల రూపాయల నుంచి ప్రారంభమయ్యే eighty plus extended warranty service ప్యాకేజీలను ఎంచుకోవచ్చు. M G Comet E V car charging ఖర్చు వెయ్యి కిలోమీటర్లకు ఐదు వందల పంతొమ్మిది రూపాయల వరకు ఉంటుంది. జెడ్ఎస్ ఈవీ తర్వాత ఎంజీ రెండవ ఎలక్ట్రిక్ కార్ ఇదే. ఈ electric car permanent magnet synchronous motor seventeen point three K W H lithium ion బ్యాటరీతో వచ్చింది. క్లెయిమ్ చేసిన M G Comet E V range single full ఛార్జ్పై రెండు వందల ముప్పై కిలోమీటర్లు వస్తుంది. ఇందులో ఫాస్ట్ ఛార్జింగ్ ఆప్షన్ లేదు. మూడు డ్రైవ్, మూడు రీజన్ మోడ్లు ఉన్నాయి. ఇక ఇందులో ఫీచర్లను గమనిస్తే ఎల్ఈడి హెడ్ ల్యాంప్లు, టైల్ ల్యాంప్లు, illuminated M G logo, back connecting లైట్లు ఉన్నాయి. క్యాబిన్లో పది అంగుళాల డిజిటల్ ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్, పది అంగుళాల touch screen infotainment system, wireless Android Auto, Apple CarPlay, two spoke multi function steering wheel, front power windows, one touch slide, recline passenger వంటి బెల్స్, విజిల్స్ ఉన్నాయి. మొత్తం యాభై ఐదుకు పైగా ఫీచర్లను అందిస్తోంది. ఎంజీ మోటార్ ఇండియా కొనుగోలుదారుల నుంచి భారీ రెస్పాన్స్ అంచనా వేస్తోంది. రాబోయే రోజుల్లో క్రమంగా నెలకు దాదాపు మూడు వేల యూనిట్లను ఉత్పత్తిని పెంచనుంది. ఈ ఏడాది తన విక్రయాలలో ముప్పై శాతం ఈవీ సెగ్మెంట్ నుంచి వస్తుందని కంపెనీ అంచనా వేస్తోంది.
చూసారు కదా, ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.